బిచ్చపోని, నాకు బిచ్చమేస్తలేవు బ్యాంకులు, నేను బ్యాంకుల దగ్గరకు పోతే నేను చెప్పులు ఎత్తుకుపోయేటోని లెక్క చూస్తుంది నన్ను బ్యాంకులు అంటుండ్రు రేవంత్. ఇది ఒకటి కప్పిపుచ్చుకోనీకే. ఇంకోటి, కాళేశ్వరంలో 2 ఏళ్ళు టైంపాస్ చేసి నువ్వు వేసుకున్న కమిటీ కదా రిపోర్ట్ ఇచ్చిందా, అలా దొంగలు అని పెద్దగా హైలైట్ చేసి పెట్టింది కదా, బోల్డ్ లెటర్స్ రాసి ఇచ్చారు కదా, చదవరాదా?
ఇచ్చింది.
యాక్షన్ ఎందుకు తీసుకోలే?
ఇప్పుడు సిబిఐకి ఇచ్చింది కదా దాన్ని.
సిబిఐ ఏంటికి ఇచ్చినావా? 2 ఏళ్ళకి చేయనుంటివి, నువ్వేం చేసినావు ఇప్పుడు? నువ్వెందుకు యాక్షన్ తీసుకోలే? నువ్వు ఈ కారు ఈ కారు అనుకుంటా ఈ కార్ని బేకార్ ఎందుకు చేస్తున్నావు? కేటీఆర్ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలే? నువ్వు ఫోన్ ట్యాపింగ్ కేసులల్లో ఏం చేస్తున్నావు? గడివెరుతున్నావా? పోలీస్ ఆఫీసర్ల మీద కూడా ఏమనకపోతేవి నువ్వు? అవు రఘుభాయ్, కవిత గారు ఎప్పుడు రిజైన్ చేసిరండి?
ఏంటది ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిపోయింది.
అయింది కదా. స్పీకర్ ఫార్మాట్ ఇవ్వలేదా?
స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చింది.
ఇచ్చింది కదా, ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేదు?
స్పీకర్ చైర్మన్ పరిధిలోని అంశం కదా అది, ఎమ్మెల్సీ.